గౌతమ బుద్ధుడు, ఇతని అసలు పేరు సిద్ధార్థుడు. ఇతని యొక్క తల్లి పేరు మహామాయాదేవి, తండ్రి పేరు శుద్ధోధనుడు. గౌతమ బుద్ధుడు జన్మించిన ప్రదేశం నేపాల్లో ఉన్న లుంబిని వనం. బుద్ధుని యొక్క పెంపుడు తల్లి పేరు మహాప్రజాపతి గౌతమి. ఈమె పేరు మీదకనే అతనికి గౌతమ బుద్ధుని పేరు వచ్చింది. గౌతమ బుద్ధుడు ధ్యానం చేసిన ప్రదేశం ఊరువేల, ప్రస్తుతం బీహార్లో ఉన్నటువంటి బుద్ధగయగా పిలుస్తున్నారు. గౌతమ బుద్ధుని యొక్క గుర్రం పేరు కంతకి. బుద్ధుడు బోధించిన అష్టాంగ మార్గాలలో ముఖ్యమైనది ధ్యానం. బుద్ధుని యొక్క ప్రియ శిష్యుని పేరు ఆనందుడు. గౌతమ బుద్ధుడు క్రీస్తు పూర్వం 483వ సంవత్సరంలో కుషి అను నగరంలో మరణించాడు. అతను మరణించడానికి ముందు చుండా అను వ్యక్తి ఇంట్లో శుకురమద్దువ అను పంది మాంసం తిని అనారోగ్యం పాలయ్యాడు. బుద్ధుడు మరణించే నాటికి ఆయన యొక్క వయస్సు 80 సంవత్సరాలు. బుద్ధుని యొక్క చివరి వ్యాఖ్యలు: సృష్టించబడినవి నాశనం కాక తప్పదు.